అన్నమయ్య జిల్లా తంబలపల్లి నియోజకవర్గం కురబలకోట మండలం తెట్టు గ్రామంలో మన తెట్టులో ఉన్నటువంటి మన దళితవాడలో ఈరోజు మన దళిత ఆశాజ్యోతి, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు మన గౌరవనీయులు పెద్దలు మందకృష్ణ మాదిగ గారు తలపెట్టినటువంటి లక్ష డప్పుల వేల గొంతులు కార్యక్రమానికి మన దళితవాడలో ఉండే ప్రతి మాదిగలు కూడా, ప్రతి మాదిగ బిడ్డ కూడా డప్పును చంకన వేసుకొని హైదరాబాద్ నగరానికి 6వ తారీఖు, 7వ తారీఖున హైదరాబాద్ నగరానికి 11 గంటలకు ఎల్బీ స్టేడియం దగ్గరికి చేరుకొని మన 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటాన్ని ప్రపంచవ్యాప్తంగా మన దళిత డప్పు దరువును వినిపించి మన వర్గీకరణను హైదరాబాద్లో చేసే విధంగా కార్యక్రమాన్ని చాటింపు చేయాలని ఉద్దేశంతో మన పెద్దలు అన్న మందకృష్ణ గారు ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. కాబట్టి మన తెట్టు గ్రామం నుంచి ప్రతి పెద్దలు, చిన్నలు, చదువుకున్న యువకులు, నిరుద్యోగులు అందరూ కూడా మన దళిత డప్పును చంకన వేసుకొని హైదరాబాద్ నగరానికి చేరుకుంటారని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని మన తెట్టు గ్రామంలో నిర్వహించిన మన పెద్దలందరికీ కూడా, మా గ్రామస్తులకు, పెద్దలకు అందరికీ కూడా అదేవిధంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై భీమ్, జై మందకృష్ణ మాదిగ, జై పూలే.